Hey guys, welcome back to our my channel Bhuvana Vlogs. So ఈ రోజు అయితే, సో గైస్, మ్యాటర్ ఏమిటి అంటే, ఈరోజు ఒక వ్లాగ్ చేద్దామని అనుకుంటే మేము పోలవరం బస్ స్టాండ్లో ఉన్నామన్నమాట. సో అందరూ ఇలానే చూస్తున్నారు అని చెప్పేసి చిన్ని నవ్వు నవ్వామన్నమాట. సో ఫైనలీ అయితే ఇంటి దగ్గర నుంచి పోలవరం అయితే వచ్చేసాము. సో ఇప్పుడు పోలవరం నుంచి పంగిడి బస్ ఎక్కాలి. సో పంగిడి వెళ్ళాక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అన్నమాట, వెళ్తాము. సో ఏంటి ఎప్పుడు చూడలేనట్టుగా అలా చూస్తారేంటి గైస్ బాబా అని ఏం అర్థం కావట్లేదు. ప్రజెంట్ అయితే మేము పోలవరంలో ఉన్నాం చూడండి, రాకెట్స్ కూడా తీసుకొచ్చారు. సో చేయాలి అన్నమాట. బాగున్నావా అన్నయ్య? వెయిటింగ్, బస్ గురించి వెయిట్ చేస్తున్నాం గైస్. ప్రజెంట్ అంటే పోలవరం బస్ స్టాండ్లోనైతే ఉన్నామన్నమాట మేము. సో అంతా ఖాళీ అయిపోయింది. జేఆర్జే బస్ రాగానే అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే ఇలా ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ పోలవరంలో రాఖీస్ అవన్నీ పెట్టారు. సో మీరు కూడా రాఖీ పండగకి రాఖీస్ అవి తీసుకోండి. ఇంకా టైం ఉంది కాబట్టి నేను తీసుకుంటాను. సో ఇప్పుడు బస్ గురించి వెయిట్ చేస్తున్నాము. మా ఫ్రెండ్ అయితే ఫోన్ మాట్లాడుతుంది బస్ రావట్లేదు అని చెప్పేసి. ఇంకా మేము రీల్స్ ఏదన్నా, ఇది మా పోలవరం అనేది మరీ అంత సిటీ కాదు కాబట్టి మేము ఏదన్నా వీడియో తీయాలి అనుకున్నా సరే అందరూ మమ్మల్ని అలానే చూస్తున్నారు. సో కొంచెం షై ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట, కొంచెం సిగ్గు అనేది వస్తుంది, అందరూ అలానే చూస్తున్నారు. అందుకని చెప్పేసి బ్యాక్ క్యామ్తో తీస్తున్నాను.
సేమియా ఉప్మా చేశారు.
సో గాయస్, పోలవరంలో అందరూ మనకి తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి పిలిచారు. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడడానికి వెళ్ళాను అనమాట. ఇంకా చూడండి అక్కడ ఫ్రూట్ షాప్ ఉంది, స్వీట్ షాప్ ఉంది, ఇక్కడ కూడా ఫ్రూట్ షాప్ ఉంది. ఒక ఆటో వెళ్తుంది చూడండి. ఇక్కడ ఆపోజిట్లో బిర్యానీ పాయింట్ ఉంది. దగ్గరికి వెళ్తే కానీ మీకు అంత క్లారిటీగా కనిపించవు. ఇక్కడ కూడా ఒక జ్యూస్ షాప్ ఉంది. సో ఫైనలీ అయితే బస్సు గురించి వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మొత్తం అంతా తీస్తాను. ఓకే గైస్, చూస్తూ ఉండండి. ఇంకా మిగతా వీడియో కంటిన్యూ చేద్దామని అనుకున్నాను కానీ ఇక్కడ అందరూ అలానే చూస్తున్నారు. సో ఇంకా నేను తీయలేను, చూస్తూ ఉండండి. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాక మిగతాది కంటిన్యూ చేస్తా. హే గైస్, ఫైనలీ అంకుల్ బాగున్నారా అంకుల్? ఎక్కమా అంకుల్? గైస్, ఫైనలీ అయితే మేము రెడీ అయిపోయాం. ఫ్రెండ్తో పాటు ఎవరి బర్త్డే అనుకుంటే అలా ఉన్నాం. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్ వచ్చాక కేక్ కటింగ్ చేసి భోజనం చేసి అండ్ ఫోటో షూట్కి వెళ్తాం, చూస్తూ
ఇగో అక్క.
సో వీళ్ళంతా మా ఫ్రెండ్స్ చూడండి.
బాబాయ్ హెయిర్ వెళ్ళిపోతేమో.
ఎందుకు ఇప్పుడు గైస్, మీరు బాగా చూస్తారా నాకు డబ్బులు వస్తాయంట.
ఇదిగోండి బర్త్డే గర్ల్. అసలు వ్లాగ్ ఫస్ట్ దిష్టి తీయండి, తర్వాత విష్ చేయండి. ఇదిగోండి మెయిన్ బాస్ కి బాస్ అనమాట. సో ఇప్పుడే పైన పాపం ఎండలో తీసి తీసి.
మా ఫోటోషూట్ కి
ఫస్ట్ అయిపోయిందా అది అంతేనా?
అంతే, అది సారీ అంత.
ఫస్ట్ రాసుకున్నట్టు ఉన్నారు.
ఫస్ట్ కాదు, సారీ.
ఎవరో లవ్లీ కూడా లేదు.
సర్లే రండి రా త్వరగా, నాకు ఆకలేసేస్తుంది.
లవ్లీ అంటే రెడీ అవుతూనే ఉంది చూడండి. సో అందంగా రెడీ అయ్యి వద్దు వద్దు అంటుంది. రెడీ అయ్యింది ఎందుకు, చూపించడానికే కదా. సో ఫైనలీ అయితే అందరూ రెడీ అయిపోయారు. తిను మా బర్త్డే గారు, తిను మా వదిన, తిను మా వదిన. సో ఇప్పుడు అందరూ వచ్చేస్తే కేక్ కట్ చేస్తాం. ఇప్పుడు తినాలన్నమాట. తినడానికి ఆగులు అనమాట. మా ఓల్డ్ ఫోన్స్ ఉన్నాయి, అమ్ముకుంటానంటే చెప్పండి సెకండ్ హ్యాండిల్లో.
చూడండి.
ఇక దీని ఫోన్ కూడా ఉంది, దీన్ని అమ్మేయండి రెండు కిడ్నీలు. సో ఫైనల్ అయితే వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనమాట. చూస్తూ ఉండండి. రూబోతు తిండిపోతంటే చూడండి, ఎవరు పర్మిషన్ తీసుకోకుండా కేక్ తినేద్దామని చెప్పేసి వెళ్ళిపోయాడు బర్త్డే గారి కేక్. గైస్ ఇప్పుడైతే కేక్ కట్ చేయబోతుంది అనమాట. ఫోటోగ్రాఫర్ చూడండి మమ్మల్ని ఫుల్గా తిడుతున్నాడు, తప్పుకోండి తప్పుకోండి అని చెప్పేసి. ఫైనలీ అయితే ఫోటో దిగుతుంది గైస్.
అంటే ఉన్నారా? అంటే
అంటే చాలా చూడండి, నిప్పు అంటించండి అక్కడ.
అయ్యో, ఇది బ్లాక్ గా వచ్చేసిందా?
వీళ్ళ జోకులు ఏంటో అర్థం కావట్లేదు గైస్, అసలు మాకు ఏం పని చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు.
ఏంటి మీరు వీడియోలు రండి రా, ఎవరున్నారు ఇంకా?
Happy birthday to you.
అంటే అసలు డాడీ బయట ఉన్నాడు, రాడంట. మీ ఫ్రెండ్స్ తో కానిచ్చేయమని.
అక్క డాడీని పిలండి.
హాయ్ చెప్పండి, చెప్పరా.
పాడండి.
Cake day, cake day.
గట్టిగా పాడాలి, కేక్.
<laughs> గాయస్ చూడండి, దీనికంటే <clears throat> voice వేరు ఇచ్చుకోను. సో ఫైనలీ అయితే కేక్ కటింగ్ అయితే అయిపోతుంది అనమాట. సో ఏ అదవా. సో ఫైనల్ గా అయితే happy birthday to you, happy birthday to you మళ్ళీ, happy birthday to you, may God bless. అంతే గైస్, మాకు అంతకు మించి ఇంకా సాంగ్ రా, మాకు సాంగ్ పాడడం రాదనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ ఆంటీ, తినే పెద్ద బర్త్డే పెద్ద ప్రేయర్ చేస్తారంట ఇప్పుడు. ఫోటోగ్రాఫర్ అండి, చాలా ఓవర్ చేస్తున్నాడు అనమాట. తిను మా చెల్లి, తిను మా వదిన, తిను కరాటే మాస్టర్, తిను విజయ్. మిమ్మల్ని చూపిస్తున్నాను, ప్రేయర్ చేస్తున్నారు. ఫైనలీ అయితే మేమైతే మంచిగా రెడీ అయిపోయాం. కేక్ కటింగ్ అయితే వచ్చేసామన్నమాట. సో ఇది మొత్తం ఎండలు ఏం కనిపించట్లేదు.
That is Mallesh.
So
That is
guys, నా గాజులు మా వదిన చీరకు గుచ్చుకున్నాయి గైస్.
కోల్గేట్.
మా వాళ్ళు అంతేనండి, కుళ్ళు జోకులేస్తారు, మీరేం పట్టించుకోకండి.
That is Mallesh, that is
so uncle aunty మళ్ళీ ముగ్గురు కేక్ వస్తున్నారు.
అవధులు లేని
ఏం కనిపించట్లే కదా, బ్లాక్
తురకమట్ట వాస్తవ్యులు.
వీళ్ళేనండి కుళ్ళు జోకులు వేసేది. ఏమన్నా మళ్ళీ చెప్పు.
కొడతారు మళ్ళీ వాళ్ళని.
సో చూడండి, కేక్ తినేస్తుంది చిన్న అక్క అనమాట. ఫైనలీ అయితే గైస్ ఫొటోస్ దిగుతున్నారు. మళ్ళీ వాళ్ళ పెద్ద అక్క అండి. గాయస్ చూడండి, మా ఓళ్ళు గోల అల్లరి అరుపులు మొత్తం అంత. ఇదిగో మా ఫ్రెండ్ కూడా వ్లాగ్ చేస్తున్నారు. సో మా ఫ్రెండ్స్ చూడండి, మేకలు గొర్రెల్లా అరుస్తున్నారు అనమాట. ముందు యో యో యా ఈ you అంట. అక్క పాస్టర్ అనమాట, ఏదో చేస్తున్నారు. సో ఇద్దరు నీకు తినిపిస్తా, నాకు తినిపిస్తా, నీకు తినిపిస్తా, నాకు తినిపిస్తా అని చెప్పేసి గోల గోల.
మంచిగా తీయండి. ఇద్దరం అసలు మ్యాచింగ్ చేసాం.
కింద నుంచా?
Wide angle.
ఈసారి ఇలా చూడవా?
అలాగెందుకు?
ఆగు. ఇలా ఇగో, ఇలా ఇలా, ఆగు.
బాగున్నారు.
ఏది?
ఇక్కడ రావా?
ఇద్దరు అటు ఇటు నుంచోండి.
అటు ఇటా? అటు ఇటేగా నుంచున్నా?
ఓయ్, అక్క మీద.
అలా కాదు, ఆపోజిట్.
కేకుల దగ్గర ఏంటి మీ స్టిల్?
ఏమో మరి.
పర్లేదు.
పండు తర్వాత స్టిల్. తల కొంచెం కిందకి పండు. అలా కాదు.
అలా కాదు.
కిందకంటే కొంచెం.
బాగా మొత్తం నవ్వించేస్తున్నారు మీరు.
హోల్ కవరింగ్.
చాలే. దా.
ఫైనలీ అయితే మా వదిన వెళ్ళి నవ్విస్తుంది అనమాట. బ్లాగులు కాదు, లాగులు అంట.
కేక్ వద్దురా.
తినరా.
కడుపు నిండిపోయిందంట. సో గాయస్, ఫైనలీ అయితే మా బ్యాచ్ వాళ్ళందరూ తినిపిస్తున్నారనమాట. సో వీళ్ళిద్దరు ఏదో కేక్ గురించి చెయ్యట్లేదు చెయ్యట్లేదు అని చెప్పేసి గొడవ పడుతున్నారు.
ఏ, కేక్ పక్కన
నార్మల్ ఫోటో దిగండి కేక్.
కొంచెం ఇటు రండి ఇద్దరు.
ఈ ఊ హైట్ అండి, మా ఫ్రెండ్ హైట్ గా ఉన్నాడని స్టూల్ పెట్టి నించుంది అనమాట. వాట్ ఎదవా. చూడండి చూడండి, హైట్ ఎక్కువ అనమాట మా వాడు.
ఎంత కూడా
వాళ్ళు చాక్లెట్స్ ఇస్తున్నారండి. నేను కొన్నాను, అది వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
అదే మాట్లాడుకుంటున్నారు.
నన్ను చూస్తుంటే సిగ్గేస్తుంది, నన్ను చూస్తుంటే. గాయస్, నేను ఇచ్చిన చాక్లెట్ ఇచ్చేసి వచ్చాను.
మరి వెళ్ళరా, తర్వాత దిగుతారులే.
అక్కడికి అక్కడికి.
వల్ల మరదంటండి తిను.
నువ్వు ఇటురా.
బాగుంది స్టిల్. వీళ్ళు మా లవ్లీ శారీ కట్టుకొని బయటికి రావడానికి సిగ్గు పడిపోతుంది గాయస్. ఫైనలీ అయితే మేము మంచిగా రెడీ అయిపోయాము. అండ్ ఫొటోస్ మంచిగా రెడీ అవుతున్నాం అనమాట. భోజనం చేసేసి ఫోటోషూట్కి అయితే వెళ్ళిపోతాము. మంచిగా చూస్తూ ఉండండి. అలాగే వీళ్ళు చూడండి గాయస్, అసలు గొడవ ఇద్దరు, అసలు వస్తాను రాను వస్తాను రాను అని. నేనైతే ఇంకా ఫొటోస్కి మంచిగా రెడీ అవుదామని చెప్పేసి బాగా గొడవ పడుతున్నారు. పడండి, నాకు కూడా మంచిది. పడండి పడండి.
ఎల్లవే, ఈ సిగ్గుపడుతుంది గాయస్ చూడండి. అనన్య తీసుకెళ్తుంది, లవ్లీది సిగ్గుపడుతుంది. తలుపు పెట్టేశారు. రావడానికి రాకపోవడానికి కారణం ఈడే, ముమ్మాటికి వీడే కారణం. బాబు వయ్యారి వచ్చిందండి, వయ్యారి.
ఏ నువ్వు మళ్ళీ వెళ్ళిపోద్ది.
లవ్లీకి సిగ్గు ఎక్కువ.
యాడ్ చేయి ఈఎన్.
లవ్లీ బాగుంది ఈరోజు.
అంటే ఏం లేదా, మనం లేనప్పుడు ఇన్స్టాగ్రామ్ లో రీల్
మళ్ళీని డామినేట్ చేసింది లవ్లీ, భయపెట్టింది. ఈడే ముమ్మాటికి వీడే వీడే వీడి కారణంగానే లవ్లీది ఇయ్యట్లేదంటండి అనన్యకి.
చేస్తున్నా అంటుంది.
చెమటలా ఎండ కొట్టింగ్ గాలి గోయింగ్ ఉంది, నన్ను చూస్తుంటే సిగ్గేస్తుంది. ఇందాక ఏదో పాట పాడాం కదా మనం, ఫస్ట్ ఫస్ట్ ఏదో పాట పాడామే, అంత ఐడియా రావట్లేదు.
దిగుదాము వద్దు. దా ఇల్లు అను దా.
పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక ఒళ్ళంత అతిశయం, వేణువుల గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే చొరవుంది నీవే నా అతిశయం. నీటి నీటి పాడింది నేను, ఎక్స్ప్రెషన్ ఇచ్చింది అది. అర్థమైందా గైస్? దీన్ని పెట్టి వాయిస్ నాది ఇచ్చాను. దొబ్బేశాడు గైస్. అడిగితే నేను పెద్ద మొక్క ఇచ్చేదాన్ని కదా, వెళ్ళి దొబ్బేసి వచ్చాడు. సంవత్సరాల తర్వాత తిన్నట్టు నాకేస్తున్నాడు గైస్. సో అక్క వాళ్ళందరూ కలిసి దిగుతున్నారండి. సో కేక్ కటింగ్ అంటే అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఫుడ్ అయితే తింటాము, అది కూడా పెడతాను మీకు, చూస్తూ ఉండండి.
బాగుంది తెలుసా? సరే,
డైలాగు నేను మళ్ళీ చెప్పు ఓయ్, నాకు పండు మళ్ళీ చెప్పు డైలాగు.
అందరి మీద నువ్వు బాగాలే,
నాకు తెలుసు నేను బాలేనని, ఓకే తెలుసు, అందుకన్నా నువ్వు బాగున్నావు
అది బాగుంది. అందరి మీద అది బాగుంది, అందరి మీద నేను బాగుంది.
మరి మేము మిగతా వాళ్ళందరూ ఇల్లు హోలాలా?
అందరికన్నా. ఇదిగోండి మా చెల్లి బాగుంటుందండి,
చాలు పెట్టే.
చూడగానే చూసారు కదా.
అయిపోయిందా?
Karate karate master.
ఇదిగో Dance చేస్తున్నాను.
ఫైనల్ అయితే కేక్ కటింగ్ అయిపోయింది, అందరినీ ఫొటోస్ వీడియోస్ తీయడం అంతా అయిపోయింది. ఇప్పుడైతే లంచ్ టైం అయింది. టైం ఎంత అనుకుంటున్నారా చెల్లి? టైం ఎంత అయింది?
3.
3:33 అవుతుందంటే, అంటే 3:33 అవుతుందంటే ఈ టైంకి ఫుడ్ తింటున్నాం అంటే మాకు టైం కూడా తెలియట్లేదు, అంత హ్యాపీ మూమెంట్లో ఉన్నాం. మా ఫ్రెండ్ బర్త్డే కాబట్టి. సో ఇప్పుడైతే మేము లంచ్ చేసేది కూడా మీకు కొంచెం పెడతాను, చూస్తూ ఉండండి.
అవును, ఇప్పుడు ఏమన్నావు అంటే ఇంకో 2 నిమిషాలు 4:30 అవుతుంది.
అండ్ ఫోటోషూట్ కూడా వెళ్తున్నాను, ఆ ప్లేస్ కూడా పెడతాను. మా ఫోటోషూట్ గురించి ఇలాగా లుక్ అయితే ఇలా మార్చేసుకున్నామండి సింప్లీగా. సో బర్త్డే గర్ల్ ఉంది కాబట్టి బర్త్డే గర్ల్ని హైలైట్ చేయకూడదు కాబట్టి ఇలా సింప్లీగా రెడీ అయిపోయి చూస్తూ ఉండండి.
హే గైస్, ఫైనలీ అయితే మా వీడియోస్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే వేరే ప్లేస్కి వెళ్తున్నాము, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి మంచిగా. సో మంచి ప్లేస్కి అయితే వెళ్ళి మళ్ళీ ఫొటోస్ అనేవి దిగుతాము. ఇక్కడైతే సరిగ్గా రావట్లేదు పిక్స్, ఏమైందో తెలియదు, అంటే <clears throat> graphics అదేమీ లేదనుకుంటా. సో ఫైనల్గా అయితే ఏం రావట్లేదు. ఇప్పుడు కిందకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని అండ్ వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. చూస్తూ ఉండండి గాయస్, చూస్తూ ఉండండి. నాకు చచ్చిపోయింది, తర్వాత ఇచ్చుకుంటా దీనికి వాయిస్ వేరు.
బోలో.
మొత్తం తీసాక
చెప్తాను.
దానిలాగా నన్ను వచ్చి
నా వ్లాగ్ ఇంకా ఎండింగ్ ఇక్కడ.
బ్లాగ్ ఎండింగ్. న్యూట్రీకి
ఓపిక పోయింది గాయస్ మొత్తం అంతా.
అది దాని 100 నా దగ్గర ఉంది.